నేను ఆవిడ షాప్ దగ్గర ఆవిడ ఉంది కదా గుమస్తా, ఆవిడకి ఇచ్చే. అమ్మా ఉంది ఉంది, ఆ పక్కనే ఉంటుంది ఆవిడ నెంబర్. నేను ఫోన్ చేస్తాను.
ఈ గ్రామం
తమ్ముళ్ళు ఒక్క నిమిషం ఉండండి, మమ్మల్ని
ఓపెన్ చేసేయండి. Whoever comes, livelihood ఇబ్బంది అయిన వాళ్ళు వస్తారు కదా, వాళ్ళకి పెట్టేస్తాం. ఫస్ట్ ఓపెన్ పునర్వాసం, రిలీఫ్ క్యాంప్ ఓపెన్ చేసేయండి. లైవ్లీహుడ్
అర్జెంట్ మేడం మాట్లాడతారు.
25 డేస్
రెడీ చేసి చూద్దాం మరి ఇంకా ఎక్కువైతే
ఇప్పుడే 4 అయిపోయాయి, 1.5 లాక్. ఎర్రకాలువ రేపు కూడా ఉంది. ఇనండేషన్ అయితే ఎర్రకాలువలో అడ్వాంటేజ్ అంటే వాటర్ ఫాస్ట్ వెళ్తుంది. ఓన్లీ సీగా ప్రొటెక్ట్ చేయకపోతే ఎర్రకాలువ నుంచి ఎనమదూరు డ్రైన్, ఎనమదూరు డ్రైన్ నుంచి భీమవరం మీదుగా మళ్ళీ నర్సాపూర్లో కలుస్తుంది. కొంచెం లో టైడ్ టైమింగ్స్ ఎక్కువ ఉంటే ఫాస్ట్.
రిసీవ్
మన రోడ్స్ ఇవన్నీ కట్ అవ్వకుండా ఛాన్స్ మినిమం 12 hours receiving ఇప్పుడు యానిమల్ హస్బెండరీ డిస్ట్రిక్ట్ వస్తుంది, take care segmented supply వస్తుంది.
ఎర్లీ అవ్వచ్చు, బట్ లక్కీగా మన వాళ్ళు దగ్గర ఉన్న వాళ్ళు జంప్ చేసి they could save.
ఇప్పుడు కూడా మనకి వస్తునేటప్పుడు సార్, ఆ గోదావరి కెనాల్లో ఒక 4-5 బోట్లు కనిపించాయి.
సార్
వెంటనే మేము విఆర్ఓస్ అలర్ట్ చేసి వెనక్కి తీసుకున్నాం.
ఎమర్జెన్సీ ఎంత స్పీడ్ ఎప్పుడు లేదండి బాబు. 24 గంటలకు అసలు నైట్ తెల్లారికి వచ్చింది. ఎక్కడెక్కడ టాటర్ పెట్టి తీసుకున్నది మందు బత్తలు ఎక్కడెక్కడ మునిగిపోయింది. ఏం లేదు. పంట నమోదు చేస్తామో టైం ఏమో లేట్ అయిపోయింది. ఎక్కడ ఊడి చేసాము, మందు వేసేసాము, అసలు పంట నమోదు లేదు.
మీరు ఏం ఊడ్చారు?
మొత్తం వరేనండి, మొత్తం వరేనండి.
రికార్డ్ చేశాను, ప్రిలిమినరీ రికార్డ్. తర్వాత మనకి యాజ్ పర్ ప్రొసీజర్స్ వర్షం తగ్గిన 3 డేస్కి మనం మళ్ళీ డీటెయిల్డ్ ఎన్యూమరేషన్ చేస్తాం. ఇండికేటివ్గా ఎంత
వీళ్ళు చెప్పేది ఇక్కడ ఈ నిడదవోలు మండలం
4,000 ఎకరాలు.
4,000, 16,000
ఈ మండలం ఎఫెక్ట్ అయింది
ఉన్నది.
ఈ మండలం ఎఫెక్ట్ అయింది.
16,000 phone
Yes madam, 4,000.
Suresh అట్లే.
సైడ్ సైడ్ పోతుంది సార్,
బాలేదండి.
మళ్ళీ అవసరం మళ్ళీ వస్తాం.
సురేష్ అట్లే.
సైడ్ సైడ్ పోతుంది సార్,
బాలేదండి.
తాడేపల్లి వస్తుంది మేడం, మనకి ఇదే బార్డర్ మన మండలానికి.
అన్న కొద్దిగా వెనక్కి జరగండి. అన్న, మీరు కూడా.
అన్న ఒకసారి ఉండు, ఒకసారి ఉండు, ఒకసారి ఉండు.
మీరు కూడా తెలుసు.
సార్ అలాగే ఉండండి సార్, అలాగే ఉండండి సార్.
సురేష్ గారు
చూడు, ఎలా చూడు, ముసుగు నెత్తి మీద. ఇలాగా ఇలాగా ఇటు చూడు.
సార్ శాసన దుర్గేష్ గారు ఓకే. అన్న ఒకసారి ఉండు, ఒకసారి ఉండు, ఒకసారి ఉండు.
మీరు కూడా తెలుసు.
సార్ అలాగే ఉండండి సార్, అలాగే ఉండండి సార్. కార్లో వదిలేసానండి.
ఓకే.
ఈయన దక్షిణమూర్తి గారు నా ఫోన్ ఎత్తట్లేదు, ఒకసారి చేయమనండి సార్.
ఇక్కడ చూస్తుంటే
చాలా ప్రమాదకరంగా నీళ్లు రావడం మాత్రమే కాకుండా ఏవైతే ఇప్పుడిప్పుడే ఒక నెల రోజులుగా పంటలు వేసుకుని వాటిని సాగు చేసుకుంటున్న రైతులు కూడా పెద్ద ఎత్తున నష్టపోయేటువంటి పరిస్థితి కనబడతా ఉంది. ఒక అంచనా ప్రకారం ఈ మండలంలో రమారమి 16,000 ఎకరాల పంట వరి పంట సాగు ఉంటే అందులో 13,000 ఎకరాల వరకు ఎఫెక్ట్ అవుతుంది అనేటువంటిది ఒక అంచనా. ఈ సందర్భంగా రైతు ఇప్పుడిప్పుడే పెట్టుబడులు పెట్టుకుని ఒక 20,000 దాకా ఎకరానికి పెట్టుబడి పెట్టి ఇప్పుడు అదంతా నీట మునిగిపోయిన సందర్భంలో బాధపడుతున్నాడు. రైతును ఆదుకోవాల్సినటువంటి బాధ్యత గుర్తెరిగిన ప్రభుత్వం కనుక వెంటనే నేను శేషారావు గారు రావడం జరిగింది. ఇక్కడికి ఇవన్నీ చూస్తున్నాం. తప్పనిసరిగా కలెక్టర్ గారితో కూడా మాట్లాడాం. వారికి ఇన్పుట్ సబ్సిడీ ఖచ్చితంగా ఇవ్వాలనేటువంటిది, వారికి కేవలం సీడ్ సబ్సిడీ మాత్రమే కాకుండా ఇన్పుట్ సబ్సిడీ ఇవ్వాలి. ఇన్పుట్ సబ్సిడీ ఇస్తే ఎకరాకి 6,000 రూపాయలు వస్తుంది. కనీసం రైతు తన పెట్టుబడిలో కొంత భాగమైనా సరే వచ్చేదానికి అవకాశం ఉంటుంది కనుక మనం ఈ సమయంలో ఆదుకోవాలి రైతులు అనేటువంటి మాటని కలెక్టర్ గారు చెప్పడం జరిగింది. తప్పనిసరిగా రైతులకి ఆ ఇన్పుట్ సబ్సిడీ ఇప్పించి వారు కొంచెం తేరుకునేలాగా కోలుకునేలాగా మేము ప్రయత్నం చేస్తాం. దాంతోపాటు దీనికి ఈ మోడర్నైజేషన్ స్కీమ్ అనేటువంటిది ఏదైతే ఉందో దాని మీద ప్రత్యేకమైన శ్రద్ధ పెట్టాల్సినటువంటి అవసరం కనబడుతుంది. ఒక శాశ్వత పరిష్కారం ఇవ్వకపోతే ప్రతి సీజన్లోనూ ఈ రకంగానే వస్తుంది. ఈ వర్షాల వల్ల, అల్పపీడనం వల్ల, లేకపోతే ఇతరత్ర ప్రకృతి వైపరీత్యాల వల్ల ఏదో రకంగా రైతు నష్టపోయేటువంటి పరిస్థితి నుంచి గట్టెక్కించాలంటే ఒక పక్కన ప్రభుత్వం ఇచ్చేటువంటి ఈ సబ్సిడీ ఇన్పుట్లు, అదే ఇన్పుట్ సబ్సిడీ, అదేవిధంగా ఇతరత్ర రైతు సపోర్ట్ చేసేటువంటి మద్దతు ధర, ఇవన్నీ ఉన్నప్పటికీ కూడా నీటి తీరువా విషయంలో లేకపోతే నీరు పారుదల విషయంలో ప్రత్యేకమైన శ్రద్ధ పెట్టి దానికి ఒక శాశ్వత పరిష్కారం తీసుకురావాల్సిన అవసరం ఉంది. దాని మీద కూడా దృష్టి పెడతాం. గడిచిన 5 సంవత్సరాల కాలంలో ఆ ప్రభుత్వం ఈ రకమైనటువంటి శాశ్వత పరిష్కారాల మీద ఒక్కరోజు కూడా ఆలోచన చేసిన పాపాన పోలేదు. కనీసం ఇలాంటి ఇన్పుట్ సబ్సిడీలు ఇప్పించేటువంటి ప్రయత్నం కూడా వాళ్ళు చేయలేదు. ఇవాళ ఈ ప్రభుత్వం అభివృద్ధి దృష్టిలో పెట్టుకుని చేసేటువంటి ప్రభుత్వం కనుక ముఖ్యమంత్రి గారు, ఉప ముఖ్యమంత్రి గారు ఇద్దరు కూడా దీని మీద దృష్టి పెట్టారు. ఇప్పుడు కలెక్టర్లందరికీ కూడా ముఖ్యమంత్రి గారి వల్ల ఆయన టెలికాన్ఫరెన్స్ కూడా పెట్టారు. ఆ టెలికాన్ఫరెన్స్ కూడా విషయాలు చెప్తారు. దాంతోపాటు రాబోయే రోజుల్లో మోడర్నైజేషన్ స్కీమ్ కింద దీన్ని పూర్తిగా ఏటిగట్లు దాన్ని పటిష్టపరచడం, తద్వారా గండ్లు పడకుండా ఆపటం. ఇప్పుడు గండి పడింది, అందువల్ల ఈ వాటర్ అంతా పెద్దగా వచ్చిందని చెప్తున్నారు ఇక్కడ. అలా గండ్లు పడకుండా ఉండడానికి వీలుగా ఏం చేయాలనేటువంటి దాని మీద కూడా ఒక దీర్ఘకాలిక ప్రణాళిక తయారు చేసుకుని దాన్ని అమలు చేయడానికి ఖచ్చితంగా కృషి చేస్తాం. రైతు సౌభాగ్యం, రైతు సంక్షేమాన్ని దృష్టిలో పెట్టుకుని ఈ ప్రభుత్వం పనిచేస్తుంది.